జై శ్రీరామ్. నా పేరు బండ్ల సత్యనారాయణ. ఈరోజు మనం వేమన శతకం వేపరుచులు సిరీస్లో మన రోజువారీ జీవితాన్ని తాత్వికంగా చూపించే ఒక అందమైన రుచిని ఆస్వాదించబోతున్నామండి. మన వంటగదిలో కనిపించే రెండు సాధారణ తిండి పదార్థాలు ఉప్పు, పప్పుతో కలిపి అప్పు చేర్చి రాసిన పద్యం అండి. ఇవి మనం ప్రతిరోజు వినే పదాలే అయినా వేమన గారు వీటిలో దాగిన జీవన బోధన చూపించారు. ఈ పద్యం కేవలం గృహ జీవనం గురించి కాదు, జీవన విధానం, పరిమితులు మరియు నిజమైన సంపద గురించిన ఒక మేల్కొల్పండి. ముందుగా నేను మీకు ఈ పద్యాన్ని వినిపిస్తున్నానండి. ఉప్పు లేని కూర యొప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడే అధిక సంపన్నుడు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం వేమన గారి జీవన నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తున్నది. వేమన గారు మనం నిత్యం ఎదుర్కొనే వంటింటి ఉదాహరణలతో ఆర్థిక, నైతిక జీవన తత్వాలను చెప్పారు. ఆయన భాష ఎప్పుడూ సాదా సీదాగా ఉంటుంది, కానీ దాని వెనుక అర్థం చాలా లోతైనదండి. ఉప్పు లేని కూర యొప్పదు రుచులకు అంటే జీవితం కూడా అలా రుచులు రావాలి అంటే సరైన పరిమాణం ఉండాలి. కూరలో ఉప్పు ఎక్కువైతే అసలు తినలేము, తక్కువైతే చప్పటి రుచితో ఏదో విధంగా తినగలుగుతాం. పప్పు లేని తిండి ఫలము లేదు. శరీరానికి బలం ఉండాలంటే పోషణ అవసరం అని అర్థం. అంటే మన ఆలోచనలకు బలం ఇవ్వడానికి జ్ఞానం కావాలి అని. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు. ఆర్థిక స్థిరత్వం అంటే అప్పులు లేకపోవడం. వేమన గారు ఇక్కడ ధనాన్ని కాదు, శాంతిని సంపదగా చెప్పారు. ఈ వేమన వాక్యం మన జీవితంలో సమతుల్యత, పోషణ, స్వాతంత్ర్యం అనే మూడు సూత్రాలను నేర్పుతున్నది. మొదటిది ఉప్పులాగా ప్రతి విషయంలో పరిమితి ముఖ్యం. ఇక రెండవది పప్పులాగా మన జీవనంలో నిజమైన బలం అంతర్గతంగా రావాలి. ఇక మూడవది అప్పులేని జీవితం అంటే బంధన రహిత జీవనం. మనిషి సంపద డబ్బులో కాదు, మనశ్శాంతిలో ఉన్నది అని వేమన గారు చెప్పారు. ఈ పద్యం సంస్కృతి రసయానంకు దగ్గరగా ఉంటుందండి. సంస్కృతి అంటే మన జీవన విధానం, ఏది అవసరం, ఏది అధికం, దేనిని ఎందుకు దూరంగా ఉంచాలో తెలిపే జ్ఞానం. వేమన గారు ఈ మూడు ఉదాహరణలతో ఆ జ్ఞానాన్ని ఇచ్చారు. మహాత్ముడు హరిశ్చంద్రుల వారు అప్పులు చేయకపోయినా ధర్మం కోసం తన రాజ్యాన్ని, కుటుంబాన్ని త్యజించారు. అతనికి ధనమంటే సత్యం, అదే నిజమైన సంపద.
అయితే ఇప్పటి కాలంలో అనేక మంది ఈఎంఐల బరువులతో జీవిస్తున్నారు. ఇంటి శాంతి డబ్బు కన్నా ముఖ్యమని వేమన వాక్యం మనకు గుర్తు చేస్తున్నది. ఆంధ్రప్రదేశ్లోని చాలా రైతులు అప్పుల బాధతో బాధపడుతున్నారు. వేమన పద్యం వారికి ఆత్మస్థైర్యం ఇచ్చే సత్యం. వేమన భాష సూటిగా ఉంటుంది. వాక్యాల వెనక ఉన్న లోతు అర్థం మృదువుగా కానీ ఘాటుగా తాకుతుంది. ఉప్పు, పప్పు, అప్పు వంటి మాటల వాడకం ఆయన కవిత్వంలో శ్రావ్యతను పెంచుతున్నది. వేమన శైలిలో ప్రతి పదం ప్రజాభాషలో తాత్వికం. ఈ పద్యం జీవన సమతుల్యత, పరిమితి మరియు నైతిక విలువలను బోధిస్తున్నది. ధనం, ఆహారం, సుఖం ఇవన్నీ అవసరమే, కానీ పరిమితిలో ఉండాలి. ఇదే సంస్కృతి యొక్క మూలతత్వం. నేటి సోషల్ మీడియా యుగంలో కూడా ఈ పద్యం ప్రస్తుత ప్రసంగం. అతిభోగం, అతి స్పర్ధ ఇవే నేటి అప్పులు. మనసు సంతృప్తిగా ఉంటేనే జీవితం రుచిగా ఉంటుంది. ఉప్పు ఎంత ముఖ్యమో అంతే పరిమితి కూడా ముఖ్యం. వేమన గారి ఈ వాక్యం ఆత్మ పరిమితి గురించి కూడా చెబుతున్నది. శరీరానికి ఆహారం అవసరం, మనసుకు సంస్కారం అవసరం, ఆత్మకు ప్రశాంతత అవసరం. అప్పులేని మనసు అంటే స్వాత్మానందం. ప్రియ మిత్రులారా, వేమన గారి ఈ పద్యం మనకు ఒక సూటి సత్యాన్ని చెబుతున్నది. జీవితం ఉప్పు లాంటిది, తక్కువైనా రుచి ఉండదు, ఎక్కువైతే మండుతుంది. మనం అవసరాలను తెలుసుకొని ఆత్మశాంతిని సంపాదిస్తేనే జీవితం తీపిగా మారుతుంది. ధనం వస్తుంది, వెళుతుంది, కానీ ధర్మం మిగిలి ఉంటుంది. ఇది ఈరోజు మనం ఆస్వాదించిన వేమన వాక్య రుచి, సంస్కృతి రుచి, జీవన సమతుల్యతను నేర్పించే వేమన వాక్య రస రుచి. అప్పుల, ఈఎంఐల గోలలకు దూరంగా ఉండండి, వెలుగు పంచండి, వేమన వాక్యాలను జీవించండి. వేప రుచిని తీపి రుచిగా మార్చుకుందాం. శుభం భూయాత్. జై శ్రీరామ్.